Disti తగిలింది ఎవరికి? గాయాన్ని రేపిందెవరు? విభజన గాయాన్ని మళ్లీ రేపిందెవరు? ఎవరి Disti ఎవరికి తగిలింది? సెంటిమెంట్తో కూడిన అంశాల్లో నేతల మాట 1% అటు ఇటు అయినా పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇరుగు Disti, పొరుగు Disti, ఇప్పుడిదే పొలిటికల్ హాట్ టాపిక్. యాక్సిడెంటల్ గా మాట్లాడారో లేక మనసులో మాటను బయట పెట్టారో కానీ AP deputy CM Pawan Kalyan చేసిన Disti కామెంట్స్ చుట్టూ తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం నడుస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఇంకోసారి సెంటిమెంట్ రచ్చ రాజుకుంటోంది. కోనసీమలో కొబ్బరి పంటకు తెలంగాణ వాళ్ళ Disti తగిలిందన్న Pawan Kalyan వ్యాఖ్యలు కాంట్రవర్సీ అయ్యాయి. ఎంతగా అంటే పవన్ చేసిన కామెంట్స్ పై రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ విమర్శలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. AP deputy CM Pawan Kalyan చేసిన కామెంట్స్ పై ఇంకా రచ్చ ఆగడం లేదు. గత 10 రోజుల క్రితం Pawan Kalyan కోనసీమలో కొబ్బరి చెట్లకు Disti తగిలిందని చేసిన కామెంట్స్ పొలిటికల్ టర్న్ తో పాటు సినిమా పరంగా అగ్గి రాజుకుంది. ఇంతకీ పవన్ ఏమన్నాడు?
ఎందుకంటే ఇది గోదావరి జిల్లాలో అన్నపూర్ణ అంటారు. రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు. అంత Disti తగిలింది కోనసీమకి.
Pawan Kalyan చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు తెలుగు స్టేట్స్ పాలిటిక్స్ లో హీట్ ను పెంచేస్తున్నాయి. ఇటీవల అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో పర్యటించిన పవన్ అక్కడ దెబ్బతిన్న కొబ్బరి తోటలను పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడుతూ గోదావరి జిల్లాలు అన్నపూర్ణగా పేరు పొందాయని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోవడానికి కారణం కూడా వీటి పచ్చదనమేనని చెప్పుకొచ్చారు. కోనసీమ ఎప్పుడూ పచ్చగా ఉంటుందని తెలంగాణ లీడర్లంతా అంటారని, ఇప్పుడు కోనసీమ కొబ్బరి చెట్లకు Disti తగిలినట్లుందని, అందుకే మొండాలుగా మిగిలాయని పవన్ కామెంట్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా పవన్ కామెంట్స్ ను ఖండిస్తూ ఇది ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న నాయకుడు మాట్లాడే మాటలు కాదన్నారు. తెలంగాణ ప్రజలను బాధ పెట్టేలా చేసిన ఈ వ్యాఖ్యలపై చంద్రబాబు లేదా నరేంద్ర మోదీ స్పందించాల్సిన అవసరం ఉందన్న పొన్నం పవన్ వెంటనే తెలంగాణ ప్రజలకు సారీ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మరోసారి పవన్ పై సీరియస్ అయ్యారు. ఇప్పటి వరకు ఎందుకు క్షమాపణ చెప్పలేదంటూ నిలదీశారు. పవన్ క్షమాపణ చెప్పే వరకు ఆయన సినిమాలను తన నియోజకవర్గం జడ్చర్లలో ఆడనివ్వమని హెచ్చరించారు. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా పవన్ కామెంట్స్ ను తప్పుబట్టారు. పవన్ కామెంట్స్ పై తెలంగాణ మంత్రులు ముదురుతున్న వివాదం నేపథ్యంలో ఏపీకి సంబంధించి జనసేన తెలంగాణ మంత్రులకు కౌంటర్ ఇచ్చింది. Pawan Kalyan సినిమాలను తెలంగాణలో రిలీజ్ కానివ్వమంటూ చేసిన కామెంట్స్ కి అంతే ధీటుగా ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. జనసేన నేతలు సినిమాలు కాదు కదా, Pawan Kalyan వెంట్రుక కూడా కదిలించలేరంటూ జనసేన ముఖ్య నేతలు తెలంగాణ మంత్రులకు పంచిచ్చారు. డిప్యూటీ సీఎం కోనసీమ పర్యటనలో భాగంగా కొబ్బరి చెట్లకు Disti తగిలిందని చేసిన వ్యాఖ్యలపై అధికార కాంగ్రెస్ తో పాటు ప్రతిపక్ష బీఆర్ఎస్ వామపక్షాల నేతలు కూడా గుర్రుగా ఉన్నారు. Pawan Kalyan డిప్యూటీ సీఎం పదవికి పనికిరాడని కామెంట్ చేస్తున్నారు. ఇక అధికార కాంగ్రెస్ నేతలైతే సారీ చెప్పే వరకు సినిమాలు రిలీజ్ కానివ్వమంతే అని తెగేసి చెబుతున్నారు. పవన్ చేసిన ఈ కామెంట్లకు వెంటనే బీఆర్ఎస్, టీ కాంగ్రెస్ నుంచి రియాక్షన్ వచ్చింది. ఇటు ఏపీలో వైసీపీ, కాంగ్రెస్ నేతలు తప్పుపట్టారు. పవన్ వ్యాఖ్యలపై జగదీష్ రెడ్డి, అంబటి రాంబాబు, పేర్ని నాని, షర్మిల, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇలా ఒకరి తర్వాత ఒకరు కౌంటర్ ఇస్తూ ఇలా అనడం కరెక్ట్ కాదని విమర్శలు చేశారు. జనసేన నాయకులు తగ్గేదేలే అనడం ఏమిటో అని రాజకీయ విశ్లేషకులు ఆశ్చర్యపోయారు. అయితే ఇక పవన్ వ్యాఖ్యలపై Jana Sena party వివరణ ఇచ్చింది. రాజోలు పర్యటనలో Pawan Kalyan చేసిన వ్యాఖ్యలను వక్రీకరించొద్దంటూ కోరింది. ఇంతటితో ఈ వివాదం సద్దుమణుగుతుందా లేక పవన్ క్షమాపణలు చెప్పే వరకు కాంగ్రెస్ నేతలు పట్టుబడతారా అనేది చూడాలి. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు కామన్. అయితే AP deputy CM Pawan Kalyan Konaseema పర్యటనలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆయన సినిమాలపై పరోక్ష ప్రభావం చూపించేలా పరిస్థితులు తయారయ్యాయి. Pawan Kalyan కి రాజకీయ అనుభవం లేదంటూ తెలంగాణ సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యానించారు. ఖచ్చితంగా తెలంగాణ ప్రజానీకానికి Pawan Kalyan క్షమాపణ చెప్పాలండి, లేదంటే Pawan Kalyan సినిమా 1-2 రోజులు మించి తెలంగాణలో ఆడనివ్వమంటూ వార్నింగ్ ఇచ్చారు. ఇలాంటి తరుణంలో ఏపీకి సంబంధించి కాకినాడ Jana Sena party రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ తెలంగాణ మంత్రులపై అసహనం వ్యక్తం చేశారు. ఆంధ్రులం అన్ని విధాలుగా నష్టపోయామని, మా కొబ్బరి చెట్లు చనిపోయాయి అంటే అది మా బాధ, మా సమస్య. దానిని వక్రీకరించి Pawan Kalyan పై ఇష్టానుసారంగా మాట్లాడితే ఆంధ్రులంతా ఒకటవుదాం అంటూ హెచ్చరించారు.